మోసం చేశారనుకుందాం. మనం చేసిన పాపాల ముందు వాళ్ళ మోసం చాలా చిన్న శిక్ష.
ఆడదాని మాయలో పడి ఇబ్బందులు పడటమే కొంతమంది పురుషులకు తలరాతని రాసి పెడతాడు దేవుడు. నువ్వు ఆ మాయలో ఇరుకున్నావు మైకిల్. ఇక నీకు ఎంత చెప్పినా అర్థం కాదు ఆడవాళ్ళ విద్యలు.
ఇంకా చూస్తున్నావేంటి? చంపై వీణ్ణి. వీడి నరాలు తెగించిందే నెత్తురు నా కాళ్ల మీద పడాలి. నా కడుపు మంట చల్లారాలి.
చారు, ఏదేమైనా వాడు నా కొడుకు. వాడు నాలాగే ఉంటాడు. అయినా వాడిని కన్నా నాకు వాడు ఎలా ఉంటాడో, ఏం చేస్తుంటాడో తెలియదు అనుకున్నావా? ఇది రేపో మాపో వాడు కూర్చోవలసిన స్థానం. ఈ స్థానం ఇది నేనిస్తే ఏంటి, వాడు తీసుకుంటే ఏంటి?